Hi friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాటి బ్లాగ్ వచ్చేసి నేనైతే మష్రూమ్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఎలా చేస్తానంటే సింపుల్గా నా స్టైల్లో చూపిస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. రండి, నేను మష్రూమ్ కర్రీ చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేయాలనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రండి, ఎలా చేస్తానో చూపిస్తాను.
ఫస్ట్ అయితే మష్రూమ్స్ని అయితే క్లీన్ చేసుకుందాం. చూడండి, ఈ ప్యాకెట్లో వచ్చాయి మష్రూమ్స్ అనేది. మట్టి కూడా చాలా ఎక్కువ ఉందండి. దీన్ని క్లీన్ చేసే ప్రాసెస్ అయితే నీట్గా చేసుకోవాలి మనం. చూడండి, వాటర్లో అయితే వేసి రెండు నిమిషాలు ఉంచుకోండి టైం ఉంటే, లేదంటే ఇలా నేను చూపించినట్టుగా చేయితో రబ్ చేసుకుంటూ అయినా అని పైన లేయర్ ఉంది కదా, ఈ లేయర్ కూడా నీట్గా తీసేసుకోవాలి. అలా అయితేనే మష్రూమ్స్ అనేది నీట్గా క్లీన్ అయినట్టు. ఇలా చూపించినట్టు అంతా కూడా తీసేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. చూసారు కదా, తీసిన తర్వాత తీయక ముందు ఉన్న డిఫరెన్స్. ఇలా అన్నీ కూడా తీసుకోవాలండి. అలా అయితేనే బాగుంటుంది కర్రీ, లేకపోతే మట్టి మట్టిగా అసలు కర్రీ టేస్ట్ అనేది మారిపోద్ది, పిల్లలు కూడా తినలేరండి. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ ఒకసారి వాటర్లో కడిగి చూపించినట్టుగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే సైజ్ అయితే పెంచుకోవచ్చు. మా పిల్లలు తినరండి కాబట్టి వాళ్ళు తినేలా చేయాలని అయితే కర్రీ అయితే చేస్తున్నాను. ఇలా చూపించినట్టుగా చిన్నగా అయితే కట్ చేసి అయితే చేసుకుంటున్నానండి. దీంట్లోకి ఒక మూడు టమాటాలు, ఒక చిన్న ఆనియన్ అయితే తీసుకొని అయితే కట్ చేసుకుంటున్నాను. టమాటాలు కట్ చేయకుండా ప్యూరీ అయినా తీసుకోవచ్చు, అలా అయినా బాగానే ఉంటుంది. కానీ ఇలా చేస్తే కొంచెం టైం సేవ్ అయినట్టు ఉంటుందండి. అందుకనే నేనైతే టమాటాలు కట్ చేసి అయితే చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కట్ చేసి అయితే పక్కకైతే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ అనేది చూపిస్తాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయింది కదండి, దీంట్లోకి మసాలాలు నేనైతే చూపించినట్టుగా అన్నీ కూడా వేసుకుంటున్నాను. నేను మసాలా పౌడర్ అనేది యూజ్ చేయనండి, ఎందుకంటే డబల్ మసాలా అయిపోయి పిల్లలు అంత ఘాటు తినలేరు కదా. కాబట్టి నేను పచ్చి మసాలాలే పోపులో వేసుకుంటున్నాను. దీంట్లోకి ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేది కూడా కలర్ లైట్గా చేంజ్ అయితే సరిపోద్ది. అలాగే దీంట్లోకి వన్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి మష్రూమ్స్ అన్నీ కూడా వేసుకొని అయితే గ్యాస్ అయితే సిమ్లో పెట్టి అయితే కర్రీ అయితే వేసుకోవాలి ఇప్పుడు. లేకపోతే మాడిపోయి కలర్ అనేది టేస్ట్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోద్దండి కర్రీ. పిల్లలకి అంతగా నచ్చకపోవచ్చు కాబట్టి చూసి అయితే చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మగ్గనిచ్చుకుందాము. చూడండి, వాటర్ అంతా బయటకు వచ్చేసి మష్రూమ్స్ అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోద్ది ఇప్పుడే. చూసారు కదా గ్రేవీలా ఎలా ఉందో. దీంట్లోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటాలు, ఇవి కూడా వేసుకొని అయితే ఒక్కసారి కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ టమాటాలు మగ్గేంత వరకు కూడా ఉంచుకుందామండి. చాలా సింపుల్ రెసిపీ అండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది.
ఇప్పుడైతే మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకుందామండి. దీంట్లోకి ఇప్పుడు వన్ స్పూన్ కారము, అలాగే సాల్ట్ కర్రీకి సరిపడినంత, అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి. ఇదైతే స్కిప్ అయిపోయింది, మీరైతే యాడ్ చేయండి. చేసి అయితే పచ్చి వాసన పోయేంత వరకు కూడా వీటిని మూత పెట్టి అయితే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుందాము. తర్వాత చూడండి ఆయిల్ పైకి వచ్చి కర్రీ అనేది ఇలా రెడీ అయిపోయింది. చపాతీలోకి అయితే సూపర్ ఉంటుందండి కాంబినేషన్. మీ పిల్లలు ఒకవేళ మష్రూమ్ కర్రీ తినకపోయేది ఉంటే ఇలా నేను చూపించినట్టే సింపుల్గా చేసి పెట్టండి, తక్కువ మసాలాలతోటి చాలా బాగుంటుంది రెసిపీ. ఆఖరికి కొత్తిమీర ఇలా వేసుకొని కలిపేసుకొని తీసేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయింది. ప్లీజ్ అండ్.